నమస్తే, నేను రమ్య. ఈ మధ్య కాలంలో Raja Singh అనే పేరు బాగా వినిపిస్తుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో అయితే ఈ Raja Singh వ్యవహారం గురించి హాట్ టాపిక్గా మారింది. అసలు ఈ Raja Singh వ్యవహారం ఏంటి, ఎందుకు సోషల్ మీడియాలో ఇంత హాట్ టాపిక్గా మారారు, ఈ మధ్యలో జరుగుతున్న ఇష్యూస్ అన్నీ ఏంటి, ఈ విషయాన్ని గురించి ఈరోజు మనతో పాటు డిస్కస్ చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ రఫీ గారు. సో ముందుగా రఫీ గారు నమస్కారం.
నమస్తే అమ్మా.
సో ఈ Raja Singh అనే పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వినిపిస్తోంది. అసలు ఈ Raja Singh ఇష్యూ ఏంటి?
Raja Singh ఇష్యూ ఏంటంటే రమ్య, యాక్చువల్గా సోషల్ మీడియా కంటే కూడా తెలంగాణ వ్యాప్తంగా కూడా Raja Singh పేరు బాగా వినిపిస్తుందని చెప్పొచ్చు.
అవును.
ఎందుకంటే Raja Singh ఫైర్ బ్రాండ్ లాగా ఉంటారు. బీజేపీలో బీజేపీ హిందుత్వాన్ని ఎక్కువగా దాని గురించి చెప్పే పార్టీ కాబట్టి ఆ విధి విధానాలు ఏవైతే ఉన్నాయో బీజేపీకి సంబంధించి దాన్ని ప్రజలకు చెప్పే దాంట్లో ముందుండే వ్యక్తి Raja Singh. దాంట్లో అసలు ఆయనకి రిమార్కే లేదు. ఎందుకంటే దేవుళ్ళ గురించి కావచ్చు, హిందుత్వానికి గురించి కావచ్చు, ఎవరన్నా ఏదన్నా మాట్లాడితే దాని గురించి ఒంటి కాలు మీద లేచే వ్యక్తి, దాని గురించి సమర్థవంతంగా తిప్పికొట్టే వ్యక్తి Raja Singh. అటువంటి వ్యక్తి బీజేపీలో ఉండటం కూడా బీజేపీకి ప్లస్.
అవును.
ఎందుకంటే బీజేపీ ఏదైతే చెప్పాలనుకుంటుందో అది ఆయన పక్కాగా చెప్పగలడు. అంత తన మీద వేసుకోగల సత్తా ఉన్న వ్యక్తి అనమాట.
సత్తా అతనికి.
సో ఇప్పుడు ఏమైందంటే Raja Singh సడన్గా బీజేపీకి రాజీనామా చేశాడు. ఆయన బీజేపీకి రాజీనామా ఎందుకు చేశాడు Raja Singh అంటే, ఆయన ఏంటంటే అధ్యక్ష పదవి ఎక్స్పెక్ట్ చేశాడు తెలంగాణ అధ్యక్షుడిగా. ఎందుకంటే నాకు ఆ సత్తా ఉంది, నేను 3 టైమ్స్ గోషామహల్ ఎమ్మెల్యేగా గెలిచాను, నాకు ఆ సత్తా ఉంది, ప్లస్ దాంతోపాటు నేను బీజేపీ ఏం చెప్పదలుచుకుందో అది నేను ప్రజల్లోకి తీసుకెళ్తాను, నాకు ఆ సత్తా ఉంది కాబట్టి నాకు అధ్యక్షుడి పదవి కావాలి అనేది Raja Singh మెయిన్గా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆ దాంట్లో భాగంగానే బీజేపీ అధిష్టానం ఏంటంటే Raja Singh అప్పుడు నామినేషన్ కూడా వేస్తాను నేను అధ్యక్ష పదవి కంటే బీజేపీ అధిష్టానం ఆపేసింది ఆయనకి నామినేషన్ వేయకుండా. తర్వాత ఎన్ రామచంద్రరావుని ప్రకటించడం జరిగింది. ప్రకటించిన తర్వాత ఎన్ రామచంద్రరావుని ప్రకటించిన వెంటనే ఈయన రాజీనామా ప్రకటించాడు. ఎందుకంటే గతంలో ఆయన శాసనసభాపక్ష నేతకు కూడా అడుగున్నాడు, దానికి బీజేపీ అధిష్టానం ఓకే చెప్పలేదు. తర్వాత ఎన్ రామచంద్రరావుని సెలెక్ట్ చేసుకోవటం ఇవన్నీ కూడా ఆయనకి ఏంటంటే కొంచెం హట్టింగ్ పాయింట్స్గా ఉండి
అంటే పలుమార్లు బీజేపీ రిజెక్ట్ చేయడం జరిగింది Raja Singh.
Raja Singh ఏంటంటే ఎప్పటి నుంచో అడుగుతున్నాడు ఆయన, నాకు మంచి పదవి కావాలి, నాకు ఒక గుర్తింపు కావాలి అనేది. ఎందుకంటే ఖచ్చితంగా అడుగుతారు. ఎందుకు ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒక పార్టీలో కొన్ని రోల్స్ ఉంటాయి, మెయిన్ రోల్స్ అంటే పార్టీకి సంబంధించిన విధి విధానాల్ని ప్రజలకి చెప్పే ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రాసెస్లో Raja Singh పక్కాగా చేయగలడు కాబట్టి అరే పార్టీ అధికారంలోకి రావాలంటే నాలాంటి వాళ్ళు అవసరం ఉన్నారు అనేది ఆయన ఉద్దేశం అన్నమాట. ఆ ఉద్దేశంలో భాగంగా నాకు గనక ఇస్తే నేను బాగా అది నెరవేరుస్తాను, అధికారంలోకి వచ్చే లాగా నేను పాట పడతాను అనేది ముందు నుంచే ఆయన చెప్తూ వస్తున్నాడు. అక్కడికి కూడా ఆయన చాలా సందర్భాల్లో తెలంగాణ బీజేపీలో చాలా ఇష్యూస్ ఉన్నాయి, ఆ ఇష్యూస్ వల్ల అధికారంలోకి వచ్చే అవకాశమే లేదు, అవన్నీ కూడా సమసిపోవాలి, అవన్నీ కూడా అధిష్టానం దృష్టికి నేను తీసుకెళ్లే ప్రయత్నం చేశాను. అయినా అధిష్టానం ఎప్పుడూ కూడా దాని గురించి పట్టించుకోలేదు. దాంతోపాటు ఎయిర్పోర్ట్లో నేను కలిసినప్పుడు అమిత్ షాకి చెప్పాను, చెప్పినా కూడా ఆయన కలిసి మాట్లాడదామన్నారు. ఇలా ఆయన చెప్పుకుంటూ వస్తున్న పరిస్థితి ఏంటంటే అక్కడ అంతర్గతంగా పార్టీలో కొన్ని సమస్యలు ఉన్నాయి, దానివల్ల ఇది అధికారంలోకి రావట్లేదు బీజేపీ అనేది ప్రధానంగా చెప్తున్నాడు. అంటే ఇక్కడ ఆయన మోటో ఏంది, బీజేపీ అధికారంలోకి రావాలి తెలంగాణలో.
ఇక్కడ ముఖ్యంగా ఈ Raja Singh వర్షన్ ఏంటి అంటే మీరు ఏం చెప్తారు?
వర్షన్ ఏంటంటే ఎన్ రామచంద్రరావు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన అధ్యక్షుడిగా ఎన్ని అయిన తర్వాత ఈయన రాజీనామా చేశారు. రాజీనామా చేయటం వెనక కారణం ఏంటంటే ఎన్ రామచంద్రరావు అధ్యక్షుడు అయ్యాడు అనేది ప్రధానంగా వినిపిస్తున్నారు. అయితే ఆయన ఏం చెప్తాడంటే ఎన్ రామచంద్రరావు అనేవాడు ఒక రైటర్, ఓకే, కానీ మనకు ఫైటర్ కావాలి. బీజేపీ, తెలంగాణ బీజేపీ బాగుపడాలంటే, తెలంగాణ బీజేపీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే ఒక ఫైటర్ ఉంటేనే అది సాధ్యమవుతుంది. ఆ ఫైటర్ కావాలే కానీ మనకు రైటర్ వద్దు అనేది ఆయన వర్షన్ అనమాట. సో అందులో భాగంగానే ఇది ఈ సివిఆర్టీని బీజేపీ అధిష్టానం దృష్టికి తీసుకువెళ్ళటం కోసమని నేను రాజీనామా చేశాను. దాన్ని ఏంటంటే వీళ్ళు ఏంటంటే నెగిటివ్ పాయింట్స్ నా మీద సోషల్ మీడియాని వేదికగా చేసుకొని కొంతమంది మహిళలతో నా మీద నెగిటివ్ పాయింట్స్ని క్రియేట్ చేసి నాకేదో అమిత్ షా ఫోన్ చేసి బ్రతిమిలాడుతున్నట్టు, నన్ను అమిత్ షా రిక్వెస్ట్ చేస్తున్నట్టు, ఇలా రకరకాల పాయింట్స్ని క్రియేట్ చేసి ఆ వీడియోస్ని కట్ చేసి అధిష్టానానికి పంపించి నా మీద వాళ్ళకి వ్యతిరేకత వచ్చేలాగా చేసి నా రాజీనామాని ఆమోదించేలాగా చేశారు అనేది ప్రధానంగా Raja Singh వినిపిస్తున్నారు.
అంటే ఇప్పుడు Raja Singh చెప్పిన దాని ప్రకారం మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా Raja Singh పై ప్రతీకారం తీర్చుకోవడానికి అతని నుంచి నాయకత్వం నుంచి తొలగించడానికి ప్రయత్నిస్తున్నారు అని అన్నారు. సో ముఖ్యంగా వాళ్ళు ఎవరై ఉంటారు అని అంటే మీ వర్షన్?
అంటే మెయిన్ ఫస్ట్ దగ్గర నుంచి కూడా Raja Singh ఒక వర్షన్ వినిపిస్తూ ఉన్నారు. కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన మీద ఏంటంటే చాలాసార్లు ఆయన వ్యతిరేకతను వ్యక్తం చేసిన పరిస్థితి Raja Singh. అంటే ఏంటంటే ఇక్కడ కిషన్ రెడ్డి నాయకత్వంలో సరిగ్గా లేదు పార్టీలో చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా సమస్య పోతే పార్టీ మళ్ళీ లైన్లోకి వస్తుంది. ఆయన నాయకత్వంలో ఏంటంటే చాలామంది లాబింగ్ చేసే వాళ్ళకి మంచి జరుగుతుంది కానీ నిజమైన వర్కర్స్కి మంచి జరగట్లేదు అనేది ఆయన ఫస్ట్ దగ్గర నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏంటంటే కిషన్ రెడ్డే ప్రధానంగా ఇతనికి అడ్డుపడుతున్నట్టు, కిషన్ రెడ్డే ఇతన్ని పైకి రాకుండా చేస్తున్నట్టు, కిషన్ రెడ్డే ప్రతి అంశంలో కూడా ఇతనికి దగ్గర రాకుండా చేస్తున్నట్టు, అంటే అధిష్టానానికి ఆయన మెయిన్గా ఆయన వర్షన్గా ఉందన్నమాట. కానీ ఇక్కడ ఏంటంటే గతంలో చాలా సందర్భాల్లో Raja Singh కూడా పార్టీ స్టాండ్ దాటి మాట్లాడిన సందర్భాల్ని మనం చూసాం. ఖచ్చితంగా ఇప్పుడు కిషన్ రెడ్డి ఉన్నారు, కిషన్ రెడ్డి ఎప్పుడు కూడా పార్టీ స్టాండ్ని దాటి మాట్లాడలేదు ఆయన. బట్ Raja Singh అలా కాదు, ఆయనకి ఏమనిపిస్తే అది ఖచ్చితంగా మాట్లాడతారు, ఇది కరెక్ట్ అని చెప్పి చెప్తారనమాట. Raja Singhకి కిషన్ రెడ్డికి ఉన్న తేడా అదే. అందుకోసమే అధిష్టానం కూడా ఆయనకి లైక్ చేస్తుంది కిషన్ రెడ్డికి. ఎందుకంటే పార్టీకి సంబంధించి పార్టీ స్టాండ్ ఏంటి, దాన్ని మనం ఎలా నడుచుకోవాలనే దాని ప్రకారమే ఆయన నడుచుకుంటూ వెళ్తారు కిషన్ రెడ్డి. కానీ Raja Singh అలా కాదు కాబట్టి అధిష్టానం ఫస్ట్ టైం ఒకసారి సస్పెండ్ చేసింది ఆయన గతంలో. సస్పెండ్ చేసిన ఈ మహారాష్ట్ర వాళ్ళు అలాగే యూపీ వాళ్ళు, వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళతో రికమెండ్ చేయించుకొని ఆయన ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నాడు. తెచ్చుకొని ఈరోజు ఎమ్మెల్యే అయ్యాడు. మళ్ళీ ఆయన ఎమ్మెల్యే అయితే మళ్ళీ కూడా అది మర్చిపోయి గతంలో జరిగిన అంశం మళ్ళీ బతిలాడుకొని తెచ్చింది. మళ్ళీ ఇప్పుడు కామెంట్స్ చేసిన పరిస్థితి, రాజీనామా చేసిన పరిస్థితి. చాలా మందికి ఒక డౌట్ ఉంది, రాజీనామా చేశారంటే ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారని చాలా మంది అనుకుంటున్నారు. ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు, జస్ట్ పార్టీకి సంబంధించి రాజీనామా చేశాడు.
ఓకే.
అంతేగాని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశాడు, ఉప ఎన్నికలు రాబోతున్నాయి అని చెప్పి చాలా మంది అనుకున్నారు. కానీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయలేదు ఆయన. అంటే గోషామహల్ ఎమ్మెల్యేగానే ఉన్నారు ఆయన. ఇప్పుడు కూడా బీజేపీ ఎమ్మెల్యేనే అంటారు ఆయన.
అంటే బీజేపీకి మాత్రమే రాజీనామా చేశారు,
బీజేపీ పార్టీకి మాత్రం ఆయన రాజీనామా చేశారు. సో బీజేపీకి రాజీనామా చేశాడు కాబట్టి గోషామహల్కి ఎమ్మెల్యేగానే ఉన్నాడు ఆయన. ఇక్కడ ఒక డౌట్ కూడా రావచ్చు మీకు, అదేంటంటే గోషామహల్ ఎమ్మెల్యేగా ఒకవేళ ఇప్పుడు రాజీనామా చేశారు కదా, నెక్స్ట్ కనుక ఆయన హట్ అయ్యి నేను ఇండిపెండెంట్గా వెళ్తాను అని ఒకవేళ కనుక రాజీనామా చేస్తే దానికి కూడా ఎమ్మెల్యే పదవికి,
ఎందుకంటే మనందరికీ తెలుసు ఈ లోకల్లో Raja Singhకి ఎలాంటి పాపులారిటీ ఉంది అన్నది.
ఆఫ్ కోర్స్ అది నిజం. ఎందుకంటే గోషామహల్లో 3 టైమ్స్ ఎమ్మెల్యే, 2014, 2018, 2023. ఆయన 2014లో భారీ మెజార్టీ 48,000 మెజార్టీతో గెలిచాడు ఆయన 2014లో. తర్వాత బీఆర్ఎస్ కొంచెం పుంజుకుంది, అక్కడ 15,000 ఓట్ల మెజార్టీ వచ్చింది ఎప్పుడు 2018లో. జస్ట్ ఎందుకంటే తర్వాత బీఆర్ఎస్ పుంజుకుంది, తర్వాత టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్కి అవతరించడం, దాని తర్వాత 50,000 పైచిలుకు ఓట్లు బీఆర్ఎస్కి రావడం, ఇతనికి జస్ట్ 21,000 ఓట్లే వచ్చినాయి. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే బీజేపీ పరంగా Raja Singh అక్కడ బాగానే ఉంది ఆయనకి పట్టు, ప్రతి అంశంలో కూడా ఆయనకి ప్రజలంతా కూడా నుంచుంటారు, Raja Singh కోసం చేస్తారు. కానీ ఈయన ఏంటంటే బీఆర్ఎస్ అక్కడ పుంజుకుంటుంది, అది గమనించట్లేదు చాలామంది.
ఓకే.
బీఆర్ఎస్ ఎలా పుంజుకుంటుంది అంటే గతంలో 20,000 ఉన్న ఓటు బ్యాంకు ఇప్పుడు 50,000కు వచ్చింది. దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి బీఆర్ఎస్ అనేది పుంజుకుంటుందని. ఆ లోపాలేంటి, ఎక్కడెక్కడ నేను తేడా చేస్తున్నాను. బీజేపీని లైక్ చేసేవాళ్ళు 2014లో బీజేపీ తరపున నేను పోటీ చేస్తే బీజేపీని లైక్ చేసి 48,000 మంది నాకు ఓటు వేశారు. అటువంటి వాళ్ళు ఇప్పుడు ఎందుకు ఓటు వేయట్లేదు? 17,000 మెజార్టీ రావటం ఏంది ఒకసారి, రెండోసారి అంటే 2023లో 21,000 మెజార్టీ రావటం ఏంటి? ఇవన్నీ ఆయన విశ్లేషించుకొని తప్పులు ఎక్కడున్నాయి, గోషామహల్లో మంచి పాపులారిటీ ఉంది, ఆయన ఖచ్చితంగా ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలిచే అవకాశం ఉంది. కానీ ఇవన్నీ కూడా గమనించుకొని నడుచుకుంటే బాగుంటుంది Raja Singh అనేది ఒక వర్షన్ ఉందన్నమాట. చెప్పండి.
అంటే Raja Singh ఉండే పాపులారిటీ అతనికి తెలుసు. అంటే ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తాను అన్న నమ్మకంతోనే బీజేపీకి రాజీనామా ఇచ్చాడా, లేకపోతే రాజీనామా ఇచ్చిన తర్వాత మేబీ అధిష్టానం నన్ను రిక్వెస్ట్ చేసుకుంటుంది అని ఏమన్నా అనుకోవచ్చు?
ఎస్, మీరు అంది కరెక్ట్ పాయింట్. వాస్తవంగా ఏంటంటే బీజేపీకి రాజీనామా చేస్తే ఆ సివిఆర్టీ అనేది అధిష్టానం వరకు వెళ్తుంది. Raja Singh లాంటి వ్యక్తి ఎందుకు రాజీనామా చేశాడు అని అడిగి మళ్ళీ Raja Singh ని పార్టీలోకి ఆహ్వానిస్తారు. Raja Singh ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడో అది Raja Singh ఇచ్చే అవకాశం ఉంది అని అనుకున్నాడు ఆయన. అనుకొని రాజీనామా చేశారు. కానీ అది బెడిసి కొట్టింది. ఎలా బెడిసి కొట్టింది? Raja Singh మీద నెగిటివ్ పోయింది. బెడిసి కొట్ట అంటే పార్టీ స్టాండ్ని దాటి వ్యవహరిస్తున్నాడు ఆయన అని బెడిసి కొట్టి, దాంతోపాటు కొన్ని ప్రచారాలు ఆయన ఎలాగైతే వీడియో కూడా రిలీజ్ చేశాడు ఆయన, నా మీద ఏంటంటే ప్రచారం జరుగుతుంది, నెగిటివ్ ప్రచారాలు చేసి అధిష్టానాన్ని నా గురించి బ్యాడ్గా చెప్తున్నారు, సో దయచేసి అక్కలారా ఎవరైనా ప్రచారం చేసేవాళ్ళు ఉంటే అలా చేయొద్దు, మీకు దండం పెడతాను, ఒకవేళ ఇప్పుడు రమ్మన్నా బీజేపీ వాళ్ళు నాతో మాట్లాడినా నేను రెడీగా ఉన్నాను, నేను అంత పెద్దోడిని కాదు, మీరు అనుకుంటున్నట్టు పెద్దోడిని, మోడీతో మాట్లాడే అంత పెద్దోడిని, అమిత్ షాతో మాట్లాడే అంత పెద్దోడిని అంటే ఏంటంటే ఇండైరెక్ట్గా కిషన్ రెడ్డి అంత పెద్దోడిని కాదని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే.
అవును. కానీ ఇక్కడ Raja Singh మాటలు ఒకసారి మనం గమనించినట్టయితే ఇండైరెక్ట్ గానే మళ్ళీ బీజేపీకి వెళ్తాను అన్న ఒపీనియన్ తనకున్నట్టుగా అర్థమవుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా, ఎందుకంటే ఆయనకి గుర్తింపు తెచ్చిన పార్టీయే బీజేపీ. ఆయన ఏదైతే ఫాలో అవుతాడో హిందుత్వాన్ని, దాన్ని పటిష్టపరచడానికి ఆ నినాదాన్ని ఎత్తుకున్న పార్టీయే బీజేపీ. సో ఆ పార్టీలో నుంచి ఆయన కనుక బయటకు వస్తే కొంచెం ఆయన మనుగడ అనేది ప్రశ్నార్థకంగా మారే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే వేరే పార్టీస్ ఎంత మేర ఆయనకున్న లోపల హిందుత్వాన్ని ఎంత మేర తీసుకోగలవు. ఇప్పుడు కాంగ్రెస్ ఉంది, పూర్తి స్థాయిలో హిందుత్వాన్ని సపోర్ట్ చేయదు. వాళ్ళు ఏంటంటే కుల మతాలకు అతీతంగా అంటూ ఉంటారు, ఎవరి వర్షన్స్ వాళ్ళకు ఉంటాయి, అలా ఒక్కొక్క పార్టీది ఒక్కొక్క వర్షన్. కానీ పూర్తి స్థాయిలో రాజా సింగ్కి సంబంధించి వర్షన్ ఏదైనా వినిపించగలిగే పార్టీ ఏదైనా ఉందంటే బీజేపీ మాత్రమే. అంటే బీజేపీ వర్షను Raja Singh వర్షన్ కొంచెం సింక్ అవుతాయి అనమాట ఆ హిందుత్వం మ్యాటర్లో.
హిందుత్వం మ్యాటర్.
సో ఆ ప్రాసెస్లో ఏంటంటే Raja Singh అది ప్లస్ అయ్యే పార్టీ. ఇన్ కేస్ కనుక Raja Singh కి ఆ పార్టీ మళ్ళీ ఒప్పుకోకపోతే, అంటే గతంలో సస్పెండ్ అయినా కూడా కొన్ని రికమెండేషన్స్తో ఆయన మళ్ళీ వచ్చిన పరిస్థితి, ఇప్పుడు మళ్ళీ సస్పెండ్ అయిన పరిస్థితి, అది గమనించకుండా ఆయన ఏం చేశాడంటే అగ్రెసివ్గా వెళ్ళాడు. ఇప్పుడు ఏంటంటే అది దెబ్బ పడింది. అధిష్టానం ఊరుకోదు కదా, ప్రతిసారి నువ్వు బ్లాక్మెయిల్ చేస్తుంటే, ప్రతిసారి పార్టీ స్టాండ్ దాటి మాట్లాడుతుంటే అధిష్టానం కూడా ఊరుకోదు.
ఇప్పుడు Raja Singh ఒపీనియన్ చూసుకుంటే బీజేపీకి వెళ్ళాలి అన్న థాట్ మీద ఉన్నాడు. మరి మీ వెర్షన్లో నిజంగా బీజేపీ మళ్ళీ Raja Singh వస్తానంటే యాక్సెప్ట్ చేస్తుందా?
ఎస్, బీజేపీ యాక్సెప్ట్ చేస్తుందా లేదా అనేది ఇక్కడ ఒక నిజంగానే ఒక పాయింట్గా ఉంది. ఎందుకంటే Raja Singh అనే వ్యక్తి పార్టీ స్టాండ్కి కట్టుబడి బిహేవ్ చేస్తే బీజేపీ యాక్సెప్ట్ చేస్తుంది. పార్టీ లైన్ దాటి ఆయన బిహేవ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయదు.
అంటే మళ్ళీ ఇంకో ఛాన్స్ ఇస్తుంది అని చెప్తున్నారు.
ఇంకో ఛాన్స్ ఇచ్చే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే గతంలో సస్పెండ్ అయినప్పుడు బీజేపీ ఏం చేసింది, ఈయన గురించి పట్టించుకోవాలా, ఈయన రికమెండేషన్స్ చేయించుకొని వాళ్ళతో మాట్లాడించుకొని వీళ్ళతో మాట్లాడించుకొని మళ్ళీ టికెట్ తెచ్చుకున్నాడు ఎమ్మెల్యేగా. టికెట్ తెచ్చుకున్న తర్వాత ఎలా బిహేవ్ చేయాలి? అప్పుడు పార్టీ స్టాండ్కి తగ్గట్టు బిహేవ్ చేయాలి. ఇప్పుడు జరగాల్సిన డ్యామేజ్ మొత్తం జరిగిపోయింది అధిష్టానం దగ్గర. అంటే అమిత్ షా ఫోన్లలో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తున్నాడు రాజా సింగ్కి, అలాగే మోడీ ఫోన్లో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఇలా కొన్ని వీడియోస్ క్రియేట్ అవడంతో అదంతా అధిష్టానం దాకా వెళ్ళింది. ఒకవేళ గనక ఇతను మళ్ళీ పార్టీలోకి రావాలి అంటే నెక్స్ట్ ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నాడు raja singh అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఎవరి రికమెండేషన్స్ త్రూ ఆయన రిక్వెస్ట్ చేసుకొని, ఎవరి రికమెండేషన్స్ త్రూ ఆయన ఆమోదింపజేసుకుంటాడు అనే దాని మీద ఆధారపడి ఉంది. ఇంకొకటి, కిషన్ రెడ్డి కూడా మెయిన్ రోల్ ప్లే చేసే అవకాశం ఉంది. ఒకవేళ కనుక raja singh కిషన్ రెడ్డితో సఖ్యతగా ఉండి, కిషన్ రెడ్డితో మళ్ళీ కలుపుగోలుగా ఉండి కిషన్ రెడ్డిని కనుక రిక్వెస్ట్ చేసుకుంటే కిషన్ రెడ్డి ఇవన్నీ కూడా పెద్దగా పట్టించుకోరు. కాకపోతే ఏంటంటే ఆయనకి పార్టీ మనుగడ ముఖ్యం కాబట్టి కిషన్ రెడ్డితో ఒకవేళ రిక్వెస్ట్ చేసుకుంటే కిషన్ రెడ్డి యాక్సెప్ట్ చేస్తే అధిష్టానం దగ్గర ఆయన మాట్లాడే అవకాశం ఉంది. ఎందుకంటే అది కేంద్ర మంత్రిగా ఉన్నారు, అధిష్టానంతో మంచి ర్యాపో కూడా ఉంది. అలాగే బండి సంజయ్, వీళ్ళిద్దరే మెయిన్ రోల్స్ ప్లే చేస్తున్నారు కేంద్రం దగ్గర. గతంలో ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి వస్తుంది అని చెప్పి అందరూ భావించారు. కానీ కొంతమంది సీనియర్స్ ఆయనకి అడ్డుపడ్డారు అని చెప్పేసి ఒక వర్షన్ ఉంది కాబట్టి సో ఖచ్చితంగా వీళ్ళు అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తున్నారు తెలంగాణ బీజేపీలో. ఈ బండి సంజయ్, కిషన్ రెడ్డిని కనుక ఈయన సాటిస్ఫై చేయగలిగితే, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈయన మాట్లాడగలిగితే, వాళ్ళతో రిక్వెస్ట్ చేసుకొని మనం అంతా కలిసి చేసుకుందాము అని చెప్పి చెప్పగలిగితే, అది అధిష్టానం దగ్గర వీళ్ళు తీసుకెళ్ళగలిగితే raja singh మళ్ళీ యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంది. ఏది ఒకవైపు కేంద్రం దగ్గర రికమెండేషను, ఇది వేరే రాష్ట్రాల వాళ్ళు ఉంటారు కదా వాళ్ళతో రికమెండేషన్, రెండోది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మెయిన్ లీడర్స్తో రికమెండేషన్, ఈ రెండు చేయించుకుంటే మాత్రం raja singh వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది.
సో ఇక్కడ అందరికీ తలెత్తుతున్న మొదటి ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు ఇతను అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యే, ఇప్పటికే 3 టైమ్స్ ఆ ఎమ్మెల్యేగా గెలిచారు. సో ఇప్పటికే వేరే పార్టీ నుంచి ఆహ్వానం ఇంకా రాలేదంటారా raja singh? ఒకవేళ బీజేపీ రిజెక్ట్ చేస్తే వేరే పార్టీకి వెళ్తారా?
ఇక్కడ బీజేపీకి రిజెక్ట్ చేస్తే raja singh ఇండిపెండెంట్గా వేసే అవకాశం ఉందా, లేకపోతే వేరే పార్టీకి కూడా వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఎవరు కూడా తన ఉనికిని కోల్పోయే ప్రయత్నం అయితే చేయరు, కోల్పోయే ప్రయత్నం. ఎందుకంటే raja singh ఒక బ్రాండ్ ఉంది, ఆ బ్రాండ్ని కాపాడుకోవాలంటే ఆయన ఏంటంటే ఇండిపెండెంట్గా అయినా వెళ్ళాలి, లేకపోతే ఒక పార్టీ మార్క్తో అయినా వెళ్ళాలి. పార్టీ మార్క్తో వెళ్ళాలంటే బీజేపీ ఆయనకి సింక్ అవుతుంది, కానీ బీజేపీ అతన్ని యాక్సెప్ట్ చేయని పరిస్థితి. బీజేపీ యాక్సెప్ట్ చేయకపోతే ఏం చేస్తాడు ఆయన? వేరే ఆప్షన్ చూసుకుంటాడు, ఏమైనా జరిగేది అది. ఆ ఆప్షన్లో భాగంగా ఇతనికి అధ్యక్ష పదవి ఇచ్చే పార్టీ ఏది ఉంది, అని ఆలోచించుకొని ఆ పార్టీలోకి వెళ్ళే అవకాశం. ఎందుకంటే నన్ను నేను నిరూపించుకోవాలంటే నాకు ఈ అధ్యక్ష పదవి అయితేనే కరెక్ట్ అనేది ఆయన భావనగా ఉంది.
సో
ఆయన నేను ఎంత చిన్నవాడిని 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 అంటూ ఉన్నా వాస్తవంగా అయితే ఆయన భావన ఏంటంటే నేను అధ్యక్ష పదవికి సూట్ అయ్యేవాడిని అని చెప్పడం.
సో ఇప్పటికే రాజాసింగ్కి వేరే పార్టీస్ నుంచి ఆహ్వానం రావడం కానీ ఇలాంటి వార్తలు అయితే ఇప్పటికే వినిపించలేదు. అందుకే రాజాసింగ్ మళ్ళీ బీజేపీకి ట్రై చేస్తున్నాడా?
అఫ్ కోర్స్ ఇక్కడ ఒక పాయింట్ ఉంది, వేరే పార్టీస్ నుంచి ఆహ్వానం రాలేదు అంటే మాత్రం, ఎందుకంటే ఎవరి పార్టీని వాళ్ళు బలోపేతం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. చాలా పార్టీలు ఉన్నాయి, టీటీడీపీని మళ్ళీ లైన్లో పెట్టాలనుకుంటున్నారు, అలాగే శివసేన ఉంది, ఇవన్నీ కూడా చాలా పార్టీస్ మెయిన్ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి. ఈ పార్టీస్ అన్నీ కూడా మళ్ళీ అంటే వాళ్ళ ఉనికిని కాపాడుకోవడం కోసం ప్రయత్నిస్తున్నాయి కాబట్టి ఇటువంటి నేతను ఎన్నుకోవడంలో వాళ్ళ ఆయనతో మంతనాలు జరగడంలో తప్పులేదు. కానీ రాజాసింగ్ ఎంత మేర ఆ పార్టీలోకి వెళ్తారనేది ఇక్కడ క్వశ్చన్, అర్థమైంది కదా. సో రాజాసింగ్ ఒకవేళ వీటన్నిటికీ కాదని ఇండిపెండెంట్గా కూడా వద్దులే వేరే పార్టీలోకి వెళ్ళాలి అంటే ఆయన మనస్తత్వం ప్రకారం వెళ్ళే అవకాశం ఉంది. కాకపోతే ఆయనకి సముచిత స్థానం ఇవ్వాలి ఆ పార్టీలో, అప్పుడే ఆయన ఆ పార్టీకి వెళ్తాడు.
చూశారు కదా రాజాసింగ్ వ్యవహారం ఇది. ఒకవేళ బీజేపీకి వెళ్తే ఎలా ఉండబోతుందో రఫీ గారు చాలా క్లియర్గా చెప్పారు. ఒకవేళ బీజేపీ యాక్సెప్ట్ చేయకపోతే ఎలాంటి చర్యలు తీసుకుంటారు అన్నది కూడా రఫీ గారు చాలా మంచిగా విశ్లేషణ ఇచ్చారు. So thank you.